Shobha Rani గారు, ఈసారి ఓటింగ్ శాతం పెరిగింది, దాదాపు 81.82%. అంటే ఇదంతా కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టు మీకు ఇంట్లో మంచి జరిగితే, మీ ఇంట్లో మంచి జరిగితే అన్న మంచి చూసారా, వచ్చారంటారా ఈ ఓట్లు వేయడానికి? లేదా రాష్ట్రాన్ని ఈ రోజున ఒక 20-30 ఏళ్ళు వెనక్కిపోయింది, మనం తప్పు చేసామని ఒక పశ్చాత్తాపంలో బయటకు వచ్చిన ఓటింగ్ అంటారా? ఓవరాల్గా ఎలా చూడాలి మొన్న జరిగిన ఎన్నికలు?
చాలా మంచి ప్రశ్న వేశారండి. అందరికీ నమస్కారం. 2024లో జరగబోయే ఎలక్షను ఎంత రక్తసిక్తంగా ఉంటుందో ఏంటో అని చాలా భయపడిపోయిన సందర్భాలు ఒక సంవత్సరం క్రితం కూడా ఉన్నాయి. అసలు ఎన్ని శవాలు లేస్తాయో, ఎంత రక్తపాతంలో ఎన్నికలు జరుగుతాయో, అసలు ఎన్నికలు జరుగుతాయో లేదో అనేంత ప్రశ్నార్థకంగా మిగిలినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పాలన ప్రజల్ని చాలా కన్ఫ్యూజన్లో పడేసింది. నిజానికి మాలాంటి వాళ్ళు కూడా హై ఎడ్యుకేటెడ్స్ అయ్యుండి, పార్టీ లీడర్లు అయ్యుండి కూడా మేము కూడా చాలా భయపడిన సందర్భాలు ఉన్నాయి. How to save our cadre, how to make a voter come up to the vote and వాళ్ళు ఓటుని యూజ్ చేసుకోవటం కరెక్ట్గా జరుగుతుందా లేదా అనేది ఎంతో భయంగా మేము ప్రయాణం చేసాం. ప్రచారంలో అనేక గొడవలు జరిగినాయి, ప్రచారానికి ముందు అనేక గొడవలు జరిగినాయి. ఒక 1 ఇయర్ నుంచి చూసుకుంటే అసలు ఎప్పుడైతే రోడ్ షోలు జనంలోకి వెళ్ళిపోయి Chandrababu నాయుడు గారు జైల్లో నుంచి వచ్చిన తర్వాత pawan kalyan గారు, Chandrababu గారు, లోకేష్ గారు ఇట్లా 3 యాంగిల్స్లో ఒక ట్రయాంగిల్ పద్ధతిలో యువగళమని, తర్వాత వారాహి యాత్రని, రోడ్ షోస్ అని, Chandrababu నాయుడు గారు అయితే అసలు ఇంకా ప్రజల్లోకి అసలు మమేకమైపోయి రకరకాలుగా ప్రజాగళం పేరు మీద జనంలోకి వెళ్ళిపోయి పిలుపునివ్వడం జరిగింది. ఈ ట్రయాంగిల్ ఫైట్ విత్ జగన్లో అసలు జనం ఎలా తీసుకున్నారంటే, అందరూ ఒకవైపు, జగన్ ఒకవైపు మాత్రమే ఎందుకు ఉండిపోయాడు, అందరూ ఒకవైపుకి ఎందుకు వచ్చారు, జగన్ ఒంటరిగా ఎందుకు మిగిలిపోయాడని జనం ఆలోచించడం మొదలుపెట్టారని నేనైతే పర్సనల్గా అనుకుంటున్నాను. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆలోచించడం మొదలుపెట్టే కొద్దీ ఒక ఓటర్కి లేకపోతే ఒక పౌరుడికి, andhra pradesh పౌరుడికి ఒక క్లారిటీ వచ్చింది. జగన్ చేయకూడని తప్పులన్నీ చేసి ఒంటరివాడైపోయాడు. అంతే కదండి. ఇప్పుడు మనం ఎన్ని పురాణాలు చదువుకున్నా, మహాభారతాలు ఏది చదువుకున్నా కూడా ఎవరైతే అంత ఉన్మాద పరిస్థితుల్లో బ్రతికారో వాళ్ళంతా ఒంటరి వాళ్ళే అయిపోయారు, వాళ్ళంతా ఒంటరిగానే చనిపోయారు, ప్రజలు చీత్కరించిన వాళ్ళే వాళ్ళంతా. సో అదే పరిస్థితుల్లో ప్రతిపక్షాలన్నీ ఒకవైపు, జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఒకవైపు ఉండి ఆయన డిఫెన్స్లో పడిపోయి why not 175 నుండి గట్టెక్కుతామా లేదా అనేది మొహంలో స్పష్టంగా కనిపించేదాకా వెళ్ళిపోయారు ఆయన.
సో ఇటు Chandrababu గారు why not Pulivendula అని కూడా మాట్లాడినప్పుడు క్యాడర్ మొత్తం ఒక్కసారి ఇట్లా వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని మన గుండెండా నింపుకొని రోడ్ల మీదకి వచ్చేసారు వాలంటీర్గా. సో ఈ మీటింగులు జరిగినప్పుడు కూడా మనం ఒకటి గుర్తించాలండి, జగన్మోహన్ రెడ్డి గారు మీటింగులు అంటే ఖచ్చితంగా ఒక బిర్యానీ ప్యాకెట్, మందు బాటిలు, ఆయన జే బ్రాండ్స్ అన్నీ యువకుల చేతుల్లో ఉండేవి, వాళ్ళకి డబ్బులు, ఆర్టీసీ బస్సులు, ప్రభుత్వ ఖజానా మొత్తం ఖాళీ చేసే విధంగా జనాల్ని తరలించడానికి వాళ్ళు ఒక పెద్ద ప్రక్రియను వాడుకున్నారు. కానీ ఆశ్చర్యం ఏంటంటే స్వచ్ఛందంగా చిన్న పిల్లోడి దగ్గర నుంచి రేపో మాపో చనిపోయే ముసలామె కూడా ఈ కూటమి భాగస్వాములు ఎవరైతే ఉన్నారో బీజేపీ, pawan kalyan, అల్టిమేట్గా తెలుగుదేశం పార్టీ కలిసి ప్రయాణం చేసే క్రమంలో ప్రజలందరూ 5 కోట్ల ప్రజానీకం జనంలో ఉండి ప్రజాగళంలో పాల్గొని ఎన్నికల్ని అసలు ఎక్కడ ఒక చిన్న అవాంఛనీయ సంఘటన కూడా జరగకుండా కాపాడుకోవటానికి పార్టీల కంటే కూడా ప్రజలే చాలా సమాయత్తమయ్యారు, ప్రజలు చాలా జాగ్రత్త పడ్డారనేది నేను గట్టిగా చెప్తున్నానండి ఈ సందర్భంగా. దానికి తగ్గట్టుగా నేను ఎలక్షన్ కమిషన్ కూడా అప్రిషియేట్ చేస్తున్నానండి. మళ్ళీ ఇంకొకసారి శేషన్ గారిని గుర్తు చేసుకునే పరిస్థితులు వచ్చినాయా అనిపించింది. ఎలా అంటే ఒక సంఘటన జరగగానే ఎవరైనా ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదు మీద ఎలక్షన్ కమిషన్ ఇమ్మీడియట్గా స్పందించటం, ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవటం, ఇమ్మీడియట్గా ఆ సంబంధిత అధికారులు ఎవరైతే నిర్లక్ష్యంగా ఉండి ఎన్నికల కోడ్ నిబంధనల్ని ఉల్లంఘిస్తున్నారో వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవడంలో ఈసీ కూడా చాలా చక్కగా యాక్ట్ చేసిందని నేను చెప్పగలను. కాబట్టి ఏంటంటే I'm appreciating EC. కొన్నిసార్లు కొంత నెగ్లిజెన్స్ కనిపించినా కూడా on the whole total election ప్రక్రియ మాత్రం చాలా బాగా జరపటంలో ఎన్నికల కమిషన్ కూడా చాలా బాగా యాక్ట్ చేసింది అనేది ఖచ్చితంగా చెప్పాలి. So thanks to election commission. అక్కడక్కడ ఇంత పెద్ద ప్రజాస్వామిక వ్యవస్థలో అక్కడక్కడ గొడవలు జరుగుతాయి. అసలు గొడవలే జరగకుండా ఎన్నికలు జరగాలని అనుకునే సమయంలో ఏ గొడవ లేకపోతే అసలు వైసీపీ గురించి మాట్లాడుకునే వాళ్లే ఉండరని మాచర్ల టు నర్సరావుపేట దాకా, అంటే పల్నాడు జిల్లా అంతా రౌడీ మోకని, గంజాయి బ్యాచ్ని, బాంబులు సంస్కృతిలో బ్రతికిన వాళ్ళని ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి చాలామందిని చంపడానికి ప్రయత్నించే ప్రయత్నాన్ని కూడా ప్రతిపక్షాల ఫిర్యాదు మేరకు ఎలక్షన్ కమిషన్ భగ్నం చేసింది. సో ఇక్కడ ఈ ప్రతిపక్షాల కంటే కూడా అండి నేను ప్రజల్ని చాలా ఆశ్చర్యపోయే విధంగా ప్రజలు ఎంత జాగరూకత ప్రదర్శించి, ఎంత డిసిప్లిన్డ్గా, సైలెంట్గా, హుందాగా ఓటుని వినియోగించుకొని బయటకు వచ్చి చాలా ధైర్యంగా చూయించి నేను ఓటుని చాలా సద్వినియోగం చేసుకున్నానని ధైర్యంగా ఓటర్ చెప్పగలిగిన మొట్టమొదటి ఎలక్షన్ని నేను నా లైఫ్లో నేను చూశాను. కాబట్టి ఏంటంటే ఒక నియంత పాలనకి వ్యతిరేకంగా ఒక ప్రజాపాలన కావాలని ప్రజలు తిరుగుబాటు చేసినటువంటి విధానంతో కూడినటువంటి ఎన్నికని ఈ 2024లో మనందరం చూడటం అనేది మనం చేసుకున్న మంచి అదృష్టం అని నేనైతే భావిస్తున్నాను.
ఆ రోజున 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పి ప్రజల్లో తిరిగారు, మా బాబాయిని చంపారని కానీ, లేదా ఆయన మీద కోడికత్తి అని కానీ, అనేక అంశాలు ఆయనకి అప్పుడు అనుకూలంగా వచ్చిన నేపథ్యం. తర్వాత 5 ఏళ్ల పరిపాలన చూసిన తర్వాత ప్రజల్లో వచ్చిన మార్పు, ఆయన అన్నట్టుగా ఇక్కడ నేను అమరావతిలో ఇక్కడ ఇల్లు కట్టుకున్నా, ఇక్కడ నేనేదో చేస్తాను, నేను ప్రతిదీ పెంచను, ఏది అన్నీ తగ్గిస్తాను, పేదల పాలన తీసుకొస్తాను, ఇన్ని చెప్పిన తర్వాత మనం మోసపోయాం అనేటువంటిది ఒకటి స్పష్టంగా కనిపించింది అనుకోవచ్చా?
అవును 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 అవును
మరి ఈ దాడులు ఎందుకు?
అవును. హింసని ప్రేరేపిస్తూ హింసతో ప్రజల్ని ఓటర్ని భయపెట్టి 10175కి వెళ్ళిపోవాలని జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కుట్రపూరిత ఎలక్షన్ ప్రక్రియని వాడుకుందామని చేసిన ఆలోచన ఏదైతే ఉందో దాన్ని భగ్నం చేసింది పార్టీల కంటే కూడా ప్రజలని నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఈ ప్రజలు అలిసి సొలిసి వేసారిపోయి ఉన్నారు ఈ గవర్నమెంట్లో. ఎప్పుడో ఏం జరుగుతుందో ఒక గంట తర్వాత బ్రతికుంటామో లేదా అని తెలియని పరిస్థితుల్లో బ్రతికిన ప్రజలు చాలా సైలెంట్గా తీర్పు ఇవ్వాలని చెప్పేసి అని ప్రజలు అనుకోవడం అనేది మంచి శుభపరిణామంగా నేను చెప్పదలుచుకున్నాను. అంటే ప్రజాస్వామిక విలువలు కాపాడే ఒక సమయం మన కళ్ళ ముందు రావడం అనేది చాలా చకచక జరిగిపోయింది. అంత క్రితం అసలు ప్రజాస్వామ్యమే లేదు, ప్రజాస్వామిక విలువలు లేవు, మానవత్వం లేదు, పౌర హక్కులు లేవు, మానవ హక్కులు లేవు, మహిళా హక్కులు లేవు, బాలల హక్కులు లేవని మాలాంటి వాళ్ళందరూ గొంతు చించుకొని మేము పోట్లాడితే పాలకపక్షంతో వాటన్నిటికీ సమాధానం ఒక ఓటరు వాటన్నిటిని ఆకలింపు చేసుకొని అర్థం చేసుకొని ఒక మార్పు, ఒక సంచలనాత్మకమైనటువంటి మార్పు ఈరోజు రాకపోతే అసలు ఎవరు బతికి బట్టగట్టలేము అనే ఆలోచనకి ప్రజలే రావడం, ప్రజల్ని ఆ విధంగా సమాయత్తం చేయగలగటంలో పార్టీలు ఉండడం, పార్టీలో మాలాంటి వాళ్ళు నిరంతరం పనిచేయడం అనేది అందరూ భాగస్వామ్యంగా కంబైన్డ్ అందరూ ఒక రెస్పాన్సిబిలిటీగా, social responsibility, political responsibility, constitutional responsibility, democratic రెస్పాన్సిబిలిటీగా తీసుకొని అందరూ కలిసి పనిచేయడం అనేది ఇక్కడ కళ్ళ కట్టినట్టు కనిపిస్తుంది. కానీ ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మోసపూరితమైన మాటల కంటిన్యూయేషన్లో రేపు రాబోయే రిజల్ట్స్లో మేమే గెలుస్తాం, మళ్ళీ మేమే పరిపాలనలోకి వస్తామని చెప్పేదానిలో ఏం మోసం ఉందా అని మళ్ళీ భయం కలుగుతూ ఉంది. అంటే ఇక్కడ ఒకటి జరుగుతుందండి, మేము నొక్కి ఒక్క నుంచి రైట్ ఫ్రమ్ the beginning ఒకటి చెప్తున్నాం. అగ్రరాజ్యాలైనటువంటి అమెరికా లాంటి దేశాల్లో, వెస్ట్రన్ కంట్రీస్లో అన్ని దేశాల్లోనూ దాదాపుగా బ్యాలెట్ పేపర్ విధానం ఉంటే భారతదేశంలో మాత్రం ఈవీఎం విధానం వచ్చింది. అంటే ఇక్కడ అసలు ఒక చిన్న సెల్లులో ప్రపంచాన్ని మొత్తం చూడగలిగేటువంటి ఆధునిక శాస్త్రీయతతో కూడినటువంటి సాంకేతిక జ్ఞానం వచ్చిన ఈ టైంలో ఈవీఎంలను ఎట్లయినా సరే ఉపయోగించుకోవచ్చు అనేది ఒకటి భయపడ్డాం మేము.
సో లాస్ట్ టైం 175కి 151 వచ్చినప్పుడు అసలు 151 వచ్చే అంత పని ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు? జైల్లో నుంచి సరాసరి అక్యూజ్డ్గా వచ్చి నవరత్నాలు అని చెప్పి మాయ చేసి మంత్రించినా కూడా ఎంత చేసినా కూడా ఒక 100 సీట్లు రావాలి, లేకపోతే గవర్నమెంట్ ఫామ్ చేయగలిగే నంబర్ రావాలి. కానీ 151 రావడం అని జరిగినప్పుడు అసలు బ్యాలెట్ పేపర్ కదా కావాల్సింది, ఈవీఎంలు ఎందుకు మేనేజ్ చేసుకోలేము, అలా జరిగుండొచ్చేమో అనే భయం కూడా కలిగింది. ఈసారి ఆఫ్టర్ ఎలక్షన్ కూడా వీళ్ళు చేసే గొడవలు కానీ, దొమ్మిలు కానీ, బాంబుల సంస్కృతి మళ్ళీ తీసుకురావాలనే ప్రయత్నం కానీ ఏదైతే ఉందో ఆ ప్రయత్నంలో ఈవీఎంలని ఎక్కడ ధ్వంసం చేస్తారో అనే అనుమానం కూడా ప్రతి ఓటర్కి కలుగుతూ ఉంది, మాకు కూడా ఉంది అది. సో ఎప్పటికప్పుడు అది ఎలక్షన్ కమిషన్కి మేము తెలియజేస్తున్నప్పటికీ ఈవీఎంల ద్వారా ప్రజలు ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో దాన్ని తలకిందులు చేయడానికి చేసే ప్రయత్నాలకి చాలా కుట్రలు పన్నుతూ ఉన్నారనేది మేము స్మెల్ చేస్తూనే ఉన్నాం. బట్ ఇక్కడ నేను చెప్పొచ్చేది ఒకటే సార్, ఒక గ్రామంలో చేయగలరు, ఒక మండలంలో చేయగలరు, లేకపోతే ఒక నియోజకవర్గంలో చేయగలరు, కానీ 175 సీట్లు వీళ్ళు చేయలేరు, చేస్తే ప్రజలు ఒప్పుకోరు అనేది ఖచ్చితంగా కనపడతా ఉంది. ఎందుకంటే కొన్ని చోట్ల పోలీసులు కూడా ఎదురెళ్ళిపోయారు జనం. పోలీసులు ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి విధేయులుగా పేరుపడ్డ వాళ్ళు మొన్న సస్పెండ్ అయిన పోలీస్ ఆఫీసర్స్ దగ్గర నుంచి ఐఏఎస్లు, ఐపీఎస్లు లాంటి వాళ్ళు చాలామంది సస్పెండ్ అయ్యారు ఈసీ తీసుకున్న స్టెప్స్కి. సో వాళ్ళని కూడా ఎదిరించే విషయంలో ప్రజలు ఏమీ వెనక తగ్గలేదు. కాబట్టి ఏంటంటే రేపు ఈవీఎంలను మేనేజ్ చేసేసుకొని గెలవాలనే ఒక ప్రయత్నం, ఒక కుట్ర జరగట్లేదని కూడా మనం అనుకోని అవసరం లేదు. అది జరిగే పరిస్థితి కనుక ఏర్పడితే ప్రజలు దానికి సమాయత్తం అవ్వాలని ఈ ఇంటర్వ్యూస్ ద్వారా కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఏంటంటే వాళ్ళు చేయాలనుకున్న ప్రయత్నాలు అన్నీ చేశారండి. ఎలక్షన్లో రక్తసిక్త చేసి భయభ్రాంతులు చేసి అసలు ప్రజలు ఓటర్స్ అనేవాళ్ళు బూతుల దాకా వచ్చి ఓటేసే పరిస్థితి కల్పించకుండా గెలవాలని చూశారు వైసీపీ వాళ్ళు. కానీ వాటన్నిటికీ తిరుగుబాటు చేసి తిప్పికొట్టి జనం ఓటేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకున్నారని తెలియజేస్తున్నాం. కానీ రిజల్ట్స్ వచ్చేదాకా కూడా ఒకలాంటి అలజడి, భయము, అభద్రతా భావంలో ఈరోజు andhra pradesh ఉండడం అనేది శోచనీయమండి. అంటే ప్రజలు స్వచ్ఛందంగా 81% ప్రజలు వెళ్ళి క్యూలో ఎన్ని గంటలు నిలబడగలరు, అన్ని గంటలు చక్కగా క్రమశిక్షణగా నిలబడి వేసిన ఓటు కూడా రేపు మారిపోయే పరిస్థితి ఉంటుందా అనే అనుమానంలో బ్రతకటం అనేది మాత్రం మళ్ళీ ఘోరం.